ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. అలాగే అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గాను మరియు ఇతర జనరల్ పోటీ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా నాన్ మ్యాథ్ స్టూడెంట్స్కి, మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ లేని వారికి, అలాగే మ్యాథ్ లెర్నర్స్కి, ఎడ్యుకేషన్లో ఎక్కువ గ్యాప్ వచ్చి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారికి ఈ యొక్క టేబుల్ చాలా చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ స్క్వేర్ రూట్ టేబుల్ని ఇస్తున్నాను. అందులో ఉన్న ప్రతి వాల్యూ మీకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక దగ్గర ప్రశ్నల్లో అడుగుతూ ఉంటారు. ఇవి మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి, అబ్జర్వ్ చేయండి. Root zero is equal to zero, root zero is equal to zero. అలాగే root one is equal to one, root four is equal to two. మీకు ఇచ్చే ముందు చిన్న వివరణ ఏంటంటే root four is equal to two ఎలా అవుతుందంటే two into two, two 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 జా ఫోర్ అవుతుంది. దానిని టూ స్క్వేర్గా రాసుకుంటారు. ఆ స్క్వేర్కి రూట్ క్యాన్సిల్ అయిపోతే రెండు ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద ప్రాబ్లం చేయకుండానే మీరు డైరెక్ట్గా ఈ వాల్యూస్ని గుర్తుపెట్టుకోండి. అలాగే root nine is equal to three, root nine is equal to three. అలాగే root sixteen is equal to four. ఈ విధంగా నెంబర్స్ ఒక ఆర్డర్ ప్రకారంగా వచ్చే విధంగా మీకు నేను ఇస్తున్నాను, వీటిని గమనించండి. మరి root nine is equal to three ఎలా అవుతుందంటే ఇక్కడ చూడండి, three into three, root three into three root nine అవుతుంది కదా. అప్పుడు ఏమవుతుంది? Three into three three square, three square, స్క్వేర్కి root cancel అయిపోతుంది, మిగిలింది ఏముంది? త్రీ ఉంటుంది. ఆ త్రీనే ఇది రూట్ నైన్ అంటే త్రీ అని అర్థము. అలాగే రూట్ సిక్స్టీన్కి ఫోర్ ఎలా వచ్చింది? ఇక్కడ చూడండి, four into four, root of four into four sixteen అవుతుంది. కాబట్టి ఫోర్ ఇంటూ ఫోర్ని ఫోర్ స్క్వేర్గా రాసుకుంటాము. సో స్క్వేర్కి రూట్కి క్యాన్సిల్ అయిపోతే మిగిలింది ఫోర్, ఆ ఫోర్ ఇక్కడ వచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ ఎంతవరకు అయింది? నెంబర్స్ ఆర్డర్ ప్రకారం ఇస్తున్నా మీరు గుర్తుంచుకోవడానికి zero one two three four, right. అలాగే ఇప్పుడు root twenty five is equal to five, root twenty five is equal to five. అలాగే root thirty six is equal to six, root forty nine is equal to seven, root forty nine is equal to seven, root sixty four is equal to eight, root sixty four is equal to eight. అలాగే root Eighty one is equal to nine. అలాగే root of hundred is equal to ten. ఇక్కడ చూసారా, ఈ యొక్క ఆర్డర్ ప్రకారంగా zero root zero, one root one, two root four, three root nine, four root sixteen, twenty five five root twenty five, six root thirty six, seven root forty nine, eight root sixty four, nine root eighty one, ten root of hundred. Okay, so ఇక్కడ మీకు ఇవి ఇవి ఎలా వచ్చాయని మీకు వివరించాను. అలాగే ఈ రూట్ ట్వంటీ ఫైవ్ అంటే ఫైవ్ ఎలా వస్తుందో వివరిస్తాను చూడండి. ఇక్కడ root of twenty five into sorry root of five into five, root of five into five ఏమవుతుంది? Root of five square. ఆ స్క్వేర్కి రూట్ క్యాన్సిల్ అయిపోతుంది, తర్వాత మిగిలింది ఫైవ్ మాత్రమే ఉంటుంది. ఆ ఫైవ్ ఇది square root of twenty five అంటే ఫైవ్. అలాగే ఇప్పుడు మీకు రూట్ ఆఫ్ థర్టీ సిక్స్ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. Root of thirty six, root of thirty six అంటే ఇక్కడ చూడండి, root of six into six is equal to thirty six. దీనిని రూట్ ఆఫ్ సిక్స్ స్క్వేర్గా రాసుకుంటాం. అప్పుడు స్క్వేర్కి ఈ యొక్క రూట్కి క్యాన్సిల్ అయిపోతుంది. సో మిగిలింది ఏముంటుంది? సిక్స్ మాత్రమే ఉంటుంది. So root of thirty six అంటే సిక్స్ ఇలా వచ్చింది. అలాగే ఈ యొక్క root forty nine, root of forty nine ఉంది కదా, ఈ రూట్ ఆఫ్ ఫార్టీ ఈ రూట్ ఆఫ్ ఫార్టీ నైన్కి ఈ యొక్క సెవెన్ ఎలా వస్తుందంటే ఈ root of seven into seven forty nine అవుతుంది, రైట్? అలాగే seven into seven forty nine కాబట్టి ఈ డబుల్ టైం గుణిస్తుంది కదా, కాబట్టి దీన్ని సెవెన్ స్క్వేర్గా రాసుకుంటాము. సెవెన్ స్క్వేర్గా రాసుకున్నప్పుడు ఏమవుతుంది? ఈ రూట్కి స్క్వేర్కి క్యాన్సిల్ అయిపోతుంది. అప్పుడు మిగిలింది సెవెన్ మాత్రమే. కాబట్టి రూట్ ఆఫ్ ఫార్టీ నైన్కి సెవెన్ ఇలా వచ్చింది. అలాగే రూట్ ఆఫ్ ఎయిట్, ఇక్కడ ఉన్నటువంటి ఈ root of eight sorry root of sixty ఫోర్కి ఎయిట్ ఎలా వచ్చింది? ఇక్కడ చూడండి, root of eight into eight, ఎయిట్ని double time multiplication అవుతుంది. డబుల్ టైం మల్టిప్లికేషన్ అయితే ఏం చేస్తాము? Eight square, root of eight square. అప్పుడు ఈ యొక్క రూట్కి ఈ స్క్వేర్కి క్యాన్సిల్ చేస్తాము, మిగిలింది ఎయిట్ మాత్రమే. ఆ ఎయిటే ఇది. అంటే రూట్ ఆఫ్ సిక్స్టీ ఫోర్ అంటే ఎయిట్ ఇలా వచ్చింది. అలాగే root of sixty eighty one, root of ఇక్కడ ఉన్నటువంటి ఈ root of eighty one Eighty one is equal to nine ఎలా వచ్చింది అంటే ఇక్కడ చూడండి, root of nine into nine, nine nine eighty one, తొమ్మిది తొమ్మిదిల ఎనభై ఒకటి. కాబట్టి ఇక్కడ మొత్తం డబుల్ టైం మల్టిప్లికేషన్ చేస్తే ఏమవుతుంది? నైన్ స్క్వేర్, స్క్వేర్కి రూట్కి క్యాన్సిల్ ఎగిరిపోతుంది. తర్వాత మిగిలింది నైన్, ఆ నైన్ ఇలా వచ్చింది. రూట్ ఆఫ్ ఎయిటీ వన్ అంటే నైన్ ఈ విధంగా వచ్చింది. అలాగే ఈ యొక్క రూట్ హండ్రెడ్ అంటే ten into ten, ten square, స్క్వేర్కి root cancel అయిపోతే టెన్ ఉంటుంది. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆఫ్టర్ టెన్, ఆఫ్టర్ టెన్ ఇంకేమేమి ఉన్నాయో వాటి యొక్క ఆఫ్టర్ హండ్రెడ్ ఏమేమి ఉన్నాయో వాటి యొక్క వాల్యూస్ మీకు ఇక్కడ ఇస్తాను. ఈ టేబుల్ మొత్తం కూడా ఇంపార్టెంట్ అవుతుంది, నోట్ చేసుకోండి. Okay, so root of one twenty one is equal to eleven. అలాగే root of one hundred forty four is equal to twelve. Root of one ninety six is equal to fourteen. Root of two hundred twenty five is equal to fifteen. Root of two hundred fifty six is equal to sixteen. ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఓకే, ఇక్కడేంది, ఇక్కడ టెన్ అయిపోయినాయి, తర్వాత లెవెన్ నుంచి స్టార్ట్ చేసినాము. Root of one twenty one అంటే లెవెన్. ఇది కూడా ఈ విధంగా రాసుకుంటే వచ్చింది మీకు. ఎలా? ఈ root of eleven into eleven one twenty one అవుతుంది. సో అప్పుడు లెవెన్ స్క్వేర్, స్క్వేర్కి రూట్ క్యాన్సిల్ పోతే లెవెన్ ఉంటుంది. ఆ విధంగా ప్రతిదీ ఆ విధంగా రూట్ని క్యాన్సిల్ చేసుకుంటూ వస్తే ఈ ఆన్సర్లు వచ్చాయి. సో ఈ వాల్యూస్ కనుక మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఎగ్జామ్లో ఏదైనా సందర్భాలలో ఆ రూట్ వాల్యూ చేసేటప్పుడు మీకు ఈజీగా చక్కగా ఆన్సర్ని గుర్తించవచ్చును. ఓకే, సో అలాగే ఈ యొక్క రూట్ ఆఫ్ సిక్స్టీన్ తర్వాత సెవెంటీన్ టూ ఎయిటీ నైన్, దీని యొక్క వాల్యూ సెవెంటీన్. అలాగే root of two three hundred twenty four దీని యొక్క వాల్యూ ఎయిటీన్. అలాగే root of three hundred sixty one దీని యొక్క వాల్యూ నైన్టీన్. అలాగే రూట్ ఆఫ్ ఫోర్ హండ్రెడ్ దీని యొక్క వాల్యూ ట్వంటీ. ఈ వీడియోలో మీకు ఈ యొక్క ఫోర్ హండ్రెడ్ వరకు అంటే ట్వంటీ వరకు మీరు ఎలా గుర్తుంచుకోవాలో చెప్పాను. ఇవన్నీ చెప్పామంటే చాలా ఎగ్జామ్లలో ఇటువంటివి అడుగుతూ ఉంటారు. మీకు ఒక సీరియల్ నెంబర్ ఆర్డర్ ప్రకారంగా ఇచ్చినట్లయితే మీరు చక్కగా వాటిని రాసుకొని ఈజీగా నోట్ చేసుకొని నేర్చుకోవచ్చును. రైట్. సో అందరూ కూడా DIGITAL CLASS SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే ఈ యొక్క ఛానల్లో రెగ్యులర్గా మేము వివిధ రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మీ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, అలాగే వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you thank you for watching this video. Thank you very much.